అమ్మ, నీకోసం చికెన్ వండిన, పట్టుకొని రానా?
కొట్టుకొని రా, పట్టుకొని రా, నాకు ఎంత తింటుంది, తినలేను, కడుపులో మంచిగా లేదు.
సరే అమ్మమ్మ, పోతాను మరి. ఫ్రెండ్స్, మా అమ్మమ్మ చికెన్ కొంచెం వేసుకొని రమ్మంది, ఎక్కువ తినలేనన్నది. అప్పుడు తిన్నట్టుంది మధ్యాహ్నం, తనకు అరగలేదేమో. కానీ మనం కొంచెం వేస్తే మీరు కామెంట్లలో నన్ను చంపుతారు, అందుకే కొద్దిగా ఎక్కువనే వేస్తా, మంచి మెత్తటి తునకలేస్తా. అమ్మమ్మో, చికెన్. తిను, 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 తిను. తిను, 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 తిను. ఏం కాదు, తిను, తింటావు, తిను. తినకుంటే నాకు ఇంకో గిన్నెలో వేసుకుంటా, నేను తింటలే. నువ్వు తినే కాడికైతే తినరాదు. నీ కడుపు నిండినాకనే నేను ఇంత మిగిలిన బువ్వ వేసుకొని తింటా వేరే గిన్నెల.
మిగిలేసి ఉన్నది తిన. నువ్వు పట్టుకొని రా పని అయితే.
తిను, కడుపు నిండా తినాలి.
ఇంకా తినే కాదు. నా భలే ఉన్నది కూర.
నచ్చిందా నీకు?
మస్తున్నదా?
నీకు నచ్చుద్దో నచ్చదో అని నాకు భయమైంది.
ఉన్నది, మంచిగా ఉన్నది.
సరే మరి నేను కూడా ఇంత పోయి తింటా.
మంచిగా.